kandilo talakonalu trunchadamu ఆవశ్యకత. కందిలో ముఖ్యంగా వర్షాకాలంలో శాఖీయ దశలో ఉంటుంది. అంటే వర్షాలు ఆగిపోయేంత వరకు కూడా పంట శాఖీయ దశలో ఉంటుంది. ఎప్పుడైతే పంట వర్షాలు ఆగిపోతుంటాయో నవంబర్ మొదటి వారంలో, అక్టోబర్ చివరి వారంలో పూతకొచ్చే అవకాశం ఉంది. అయితే అధిక వర్షపాతం గల ప్రాంతాల్లో కందిని పండించినప్పుడు కంది పంట ఏపుగా పెరుగుతుంది. అనుకూలమైన పరిస్థితుల్లో వర్షాలు పడ్డప్పుడు కంది పంట విపరీతంగా ఎత్తు ఎదుగుతుంది. ఇలా ఎదగడం వల్ల మనకు కొన్నిసార్లు కీటకనాశనం పిచికారీ చేయడం వంటి సస్యరక్షణ చర్యలకు ఇబ్బంది కూడా కావడం గమనించాం. అందువలన ఈ కందిలో తల కొనలు త్రుంచడం ద్వారా మనము ఎలా అధిక దిగుబడులు సాధించవచ్చో చూద్దాం. ముఖ్యంగా కంది 45 నుంచి 55 రోజుల పంట కాల పరిమితి ఉన్నప్పుడు, పంట కాలంలో ఉన్నప్పుడు కంది చివరి భాగం మొదటి 5 నుంచి 10 సెంటీమీటర్లు కొనలు త్రుంచివేయాలి. ఇలా చేయడానికి ఎకరానికి ఇద్దరు లేదా ముగ్గురు కూలీలు అవసరం పడుతుంటుంది. కానీ ఈ మధ్య కాలంలో తలకొనలు త్రుంచడానికి బ్యాటరీ ఆపరేటెడ్ తలకొనలు తుంచే మిషన్ అందుబాటులోకి వచ్చింది. అంటే బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్కు ఆ నాజిల్ తీసేసి మనం ఈ తలకొనల మిషన్ కల్పించుకొని ఆ స్విచ్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు. అప్పుడు కట్ చేసుకుంటే వెళ్ళిపోతుంటుంది. అటువంటి మిషన్ కూడా వచ్చింది. ఈ మిషన్తో ఒక మనిషి ఒకరోజు సుమారుగా 2 నుంచి 3 ఎకరాల వరకు కూడా తలకొనలు తుంచుకోవచ్చు. ఇలా తలకొనలు తుంచడం వల్ల ఏమి ఉపయోగం ఉంటుందంటే మొక్క ఎత్తు పెరగకుండా పక్క శాఖలు ఎక్కువ మొత్తంలో వస్తాయి. అంటే సైడ్ బ్రాంచెస్ అంటాం కదా, అవి ఎక్కువ మొత్తంలో వస్తాయి. మొక్క ఎత్తు పెరగదు. ఈ సైడు బ్రాంచెస్ ఎక్కువ మొత్తంలో రావడం వల్ల దిగుబడి 10 నుంచి 15% పెరుగుతుంది. అలాగే మొక్క ఎత్తుగా ఎదగకుండా ఉండడం ద్వారా మనము క్రిమి కీటకనాశినులు పూత కాత సమయంలో పిచికారి చేసినప్పుడు సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టేందుకు సులువుగా ఉంటుంది. కీటకాలు సమర్థవంతంగా నశిస్తాయి. ఆ రకంగా కూడా మనకు దిగుబడి పెరిగే అవకాశం ఉంది.